బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. సద్గురుం తం నమామి. సర్వం గురుస్వరూపం. అందరికీ ముందుగా వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ వ్యాస పౌర్ణమి గురించి ఒక చిన్న విషయం, అంటే మీ అందరికీ తెలిసిందే అయినా కూడా ఒకసారి దీనికి సంబంధించి ఒక చిన్న విషయం మాట్లాడదామని. వ్యాస పౌర్ణమి ఏంటి, ఈ పౌర్ణమికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి, ఎందుకు మనం ఈ రోజుని ప్రత్యేకంగా గురు సాంప్రదాయాలలో ముఖ్యంగా గురువుకు ప్రాధాన్యత ఇస్తున్నాము, దానిలోని అంతరార్థం ఏంటి అనేది లెందీగా కాదు, బ్రీఫ్గానే చెప్తున్నాను. వ్యాసము అంటే మీ అందరికీ తెలిసిందే, వృత్తము, సర్కిల్, అవునా? ఇది కంప్లీట్ సర్కిల్ అన్నమాట. ఒక సంపూర్ణ వృత్తముని మనం వ్యాసము అంటాం. ఇందులో సగం అయితే వ్యాసార్థము అంటాం. ఇది వ్యాసము అంటే వృత్తము అనే దానికి దీనికి సంబంధం ఏంటి అని ఆలోచిస్తున్నారా? పాయింట్కి వద్దాం. మనకి పౌర్ణమి నుండి అమావాస్యకి కానీ, అమావాస్య నుండి పౌర్ణానికి, లేదా ఒక రోజులో చూసుకుంటే రాత్రి నుండి ఉదయానికి కానీ, ఉదయాన్ని నుంచి రాత్రికి కానీ, ఇందాక చెప్పింది మాసంలో, ఇప్పుడు ఒక రోజులో, అట్లాగే సంవత్సరంలో కూడా మనకి రెండు పక్షాలు. ఇప్పుడు ఈ 15 రోజులు, మొదటి 15 రోజులు పౌర్ణమి నుండి అమావాస్యకి, అమావాస్య నుండి పౌర్ణమికి, లేదా రోజులో చూసుకుంటే రాత్రి నుండి ఉదయానికి, ఉదయం నుంచి రాత్రికి, దీన్ని పక్షములు అంటారు. రెండు భాగాలుగా ఉన్నది కదా, రెండు పక్షములు, మొత్తాన్ని కలిపి పక్షము అంటారు, పక్షి అంటారు. ఓకే, అయితే సంవత్సరంలో కూడా అట్లాగే ఇక్కడ రెండు భాగాలుగా ఉంటుంది. ఎట్లా అంటే ఈ ఆషాఢం నుంచి సంక్రాంతికి, సంక్రాంతి నుంచి ఆషాఢానికి రెండు పక్షాలుగా ఉంటుంది. ఓకే, ఇది ఇట్లుంచండి. సంవత్సరంలో కూడా మనకు అట్లాగే ఈ రెండు పక్షాలు ఉంటాయి. అయితే మనకి ఒక పక్షం వచ్చేటప్పటికి వ్యాసార్థము అంటే సగభాగము. వ్యాసము అనేది దీనికి ఎందుకు లింక్ చేస్తున్నాం అనేది చెప్తాను నేను. అయితే సంవత్సరంలో 365 రోజులు ఉంటాయి కదా, ఒక్కో సర్కిల్, ఈ సర్కిల్ మొత్తానికి కలిపి 360 డిగ్రీలు ఉంటాయి. హాఫ్ సర్కిల్ అనుకోండి, వ్యాసార్థానికి 180 డిగ్రీలు, అంటే ఒక పక్షానికి 180 డిగ్రీలు. ఓకే, అయితే ఇక్కడ మనకి కేవలం ఈ కాలాలని చెప్పే విధానంలోనే రోజు, మాసము, సంవత్సరము ఇలానే కాకుండా ఇప్పుడు మనము ఏదైతే జ్ఞానాన్ని ఆర్జిస్తున్నామో ఈ విషయాలలో మనకి చాలా చాలా అంతర్గతమైనటువంటి, మామూలుగా భౌతికంగా చూస్తే అనాటమీ అంటాము, ఆధ్యాత్మికంగా చూస్తే మనకి ఇక్కడ ఆగ్నేయంలో రెండు దళాలు ఉంటాయి. రెండు దళాలు ఉంటాయి. ఒక్కొక్క దళానికి మళ్ళీ 48 48 చొప్పున ఉంటాయి. ఇవేంటి అంటే ఈ రెండు దళాలని ఒకవేళ సూర్యచంద్రనాడులని అనుకున్నట్టయితే ఇక్కడ వీటికి ఈ 48 48 ఏమిటి అని అంటే పిట్యూటరీ పీనియల్ అని కూడా అనుకోవచ్చు. మొత్తం కలిపి 96 తత్వాలు. ఈ 48 48 కలిపితే 96 తత్వాలు. ఈ 96 కలిపితే ఒక వ్యాసం. ఎందుకు అంటే జీవుడే దీంట్లోనే పరిభ్రమించేది. అర్థమైందా? అత్యంత వేగంగా పరిభ్రమిస్తూ ఉంటాడు. ఎట్లా పరిభ్రమిస్తాడు అని అంటే, మనం ఉదాహరణకి ఒక ఫ్యాన్ తీసుకున్నాం అనుకోండి, అందులో మనకి తిరిగేటప్పుడు కనుక మీరు అబ్జర్వ్ చేస్తే అది 2 రెక్కల, 3 రెక్కల, లేకపోతే 4 రెక్కల ఫ్యానా అనేది మనం గుర్తించడం కుదరదు. కానీ చూసినప్పుడు ఒక సర్కిల్ అయితే ఫామ్ అయ్యి ఆ సర్కిల్ తిరుగుతూ తిరుగుతూ ఉంటుంది కదా, ఎంత వేగంగా తిరుగుతూ ఉంటుందో అట్లానే జీవుడు ఇక్కడ పరిభ్రమిస్తూ ఉంటాడనమాట. ఓకే, ఇది ఒక కంప్లీట్ సర్కిల్ లాగా జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ నెలలో కానీ, రోజులో కానీ, లేకపోతే సంవత్సరంలో కానీ సగం ఒక రకంగా ఉంటుంది, సగం ఒక రకంగా. ఉదాహరణకి రోజులో తీసుకుంటే సగం చీకటిగా ఉంటుంది, సగం వెలుతురుగా ఉంటుంది. అంటే రెండు భాగాలు, ఒక్కోదాన్ని పక్షం అంటారని చెప్పాం కదా. ఇట్లాగే ఈ ఆగ్నేయంలో కూడా ఒకదాన్ని ఒక పక్షము, ఒకదాన్ని ఇంకో పక్షంగా తీసుకున్నట్టయితే, చెప్పాను కదా సూర్యచంద్ర నాడులాగా అనుకున్నట్టయితే, దీన్ని మొత్తాన్ని కలిపి పక్షి అంటారు. ఇదే హంస పక్షి. ఇప్పుడు నేను చెప్పిన ఉంది కదా, దీన్నే హంస పక్షి అంటారు. హంస ఎక్కడ మొదలు అని అంటే ఇక్కడే అనమాట, ఆగ్నేయంలో. ఇంతవరకు ఓకే కదా. అయితే ఇదెందుకు చెప్తున్నారు అంటే, జస్ట్ మీకు నెల, రోజు, మాసము అనేదాన్ని భౌతికంగా ఎలా చెప్పానో అలాగే ఆధ్యాత్మికంగా అన్వయించుకోవడం కానీ, ఒకదానికి విషయాన్ని అనుసంధానింప చేయడం కానీ మనం చేయవలసిన పని. మన ఆలోచన అనేది ఒక చోట ఒక దానికే పరిమితమయ్యి భౌతికంగా ఆలోచిస్తే దాని లోతైన మర్మాన్ని ఎప్పుడూ తెలుసుకోలేం కదా. అందుకని where the knowledge is free the head is held high అని. ఓకే, ఫ్రీ అంటే ఉచిత విద్యని కాదండి, స్వేచ్ఛాయుత జ్ఞానం అని. ఓకే, అయితే వీటన్నిటికీ ఇప్పుడు నేను చెప్పేది దీనికి ఎలా అన్వయిస్తున్నాము అంటే, ఏదైనా ఒక రోజు కానీ, లేదా ఒక రాత్రి కానీ, లేదు ఒక నెల మొదలు కానీ, లేదు ఒక సంవత్సరం మొదలు కానీ, లేదు ఒక సర్కిల్ స్టార్ట్ చేస్తున్నాం అనుకోండి, ఆ సర్కిల్కి మొదలు కానీ, ఎక్కడైనా ఒక మొదలు అనేది ఒకటి కావాలి. మొదలు అనే పాయింట్ ఒకటి మొదలవుతుంది, అవునా? ఆరంభం అనేది ఒకటి ఉంటుంది. దాన్ని బిందువా అనుకో, లేదంటే హంస అని నీ ఇష్టం, ఎలా అయినా అనుకో. సో ఇలా ఒక పూర్ణం, ఒక కంప్లీట్ సర్కిల్ ఉన్నదాన్ని దీని మొత్తం 360 డిగ్రీల వ్యాసం అంటాం, సంపూర్ణ వ్యాసం. ఓకే, అయితే వీటన్నిటికీ ఇప్పుడు చెప్పాలనుకుంటున్నటువంటి ఈ వ్యాస పౌర్ణమికి సంబంధం ఏంటి అనుకుంటున్నారా? సంపూర్ణ వ్యాసం అంటే ఏంటో తెలిసింది కదా. ఇది గుర్తుపెట్టుకుంటే ఈ వ్యాసం మొత్తాన్ని మీరు భౌతికంగా తీసుకున్నా ఆధ్యాత్మికంగా తీసుకున్నా ఈ వ్యాసం మొత్తాన్ని నడిపించేటువంటి సత్తా ఏదైతే ఉందో, ఈ వ్యాసం మొత్తాన్ని నడిపించేటువంటి సత్తా ఏదైతే, శక్తి ఏదైతే ఉందో, ఏదైతే నడిపిస్తుందో, దేని వల్లనైతే ఇదంతా నడుస్తోందో దానికి వ్యాసుడు అని పేరు. ఓకే, వ్యాసుడు అని పేరు. వ్యాసము అంటే అర్థమైంది, మరి వ్యాసుడు అంటే ఏంటి అని అనుకుంటున్నారా? ఎందుకంటే ఇది నడిపించేది ఇదే, నియంత్రణ చేసేది కూడా ఇదే. ఓకే, అయితే డు ము డుమువులు ప్రథమా విభక్తి అని చెప్పుకున్నప్పుడు డు అనేది ప్రథమం అనేది గుర్తుపెట్టుకోండి. ఓకే, అయితే ఇక్కడ శక్తి అనేది పురుష స్వరూపం, స్త్రీ అనేది పదార్థం, శరీర సంబంధమైనదన్నమాట. సో ఇక్కడ నడిపిస్తున్నది ఎవరు? శక్తి కదా. క్లియర్గా చెప్తా దీన్ని. ఇప్పుడు సున్నా ఉన్నదనుకోండి, వ్యాసం ఉన్నదనుకోండి, ఇది పదార్థం. ఓకే, ఈ పదార్థానికి లోపల బయట మొత్తం అంతా కూడా చరించడానికి ఉపయోగపడుతున్నటువంటి చైతన్య పురుషుడు మొత్తం అంతటా కూడా నిండి దానికి సత్తాగా పని ఉంటున్నటువంటి చైతన్యము పురుషుడు. సో దీనికి అందుకని వ్యాసుడు అని అన్నామన్నమాట. అన్ని వైపులా అంతటా ఉన్నది ఇదే అని అనుకుంటే. ఓకే, అయితే సున్నానే ఎందుకు చెప్తున్నారు? స్క్వేరో రెక్టాంగిల్ షేప్లోనో అలా కూడా చెప్పొచ్చు కదా, మరి అలా అనుకుంటే ఆ చైతన్య శక్తికి అని అనుకునవచ్చేమో. కాకపోతే ఈ షేపుల్లో ఏమవుతుందంటే మిగిలిన షేపుల్లో ఆయా కోణాల్లో ఏదైతే మనం ఇప్పుడు నాలుగు వైపులా చదరంగా చేసామనుకోండి, నాలుగు ఆ యొక్క కోణాల్లోకి ఎక్కువగా వ్యాప్తి చెంది అక్కడ ఎక్కువగా ప్రవహిస్తుంటుంది, ఆ చైతన్యం స్ప్రెడ్ కాబడుతుంటుంది. అదే సర్కిల్ అనుకోండి, అంతా సమంగా ఎక్కడ ఎటువంటి తేడాలు లేకుండా హెచ్చుతగ్గులు లేకుండా వ్యాప్తి చెందుతుంది. సో ఇది ఈ సృష్టిలో ప్రతిదానికి, నీళ్ళలోను కావచ్చు, గాలిలోను కావచ్చు, భూమి మీద కావచ్చు, లేక ఈ ఒక్క మాటలో చెప్పాలంటే పంచభూతాలతో సహా వాటికి కూడా శక్తినిచ్చేటువంటి, వాటితో సహా శక్తినిచ్చేటువంటి మూల చైతన్యం ఏదైతే ఉందో, ఈ ప్రధాన చైతన్య శక్తి ఏదైతే ఉందో దానికే వ్యాసుడు అని పేరు. అయితే ఈ వ్యాసుణ్ణి తెలియపరిచేది ఈ ఆషాఢమాసం. వ్యాసుడు అనేటువంటి దాన్ని తెలియపరిచేది ఆషాఢం అన్నమాట. అంటే గుర్తించేది ఎట్లా అని అంటారా? ఇప్పుడు 360 డిగ్రీల్లో ఇందాక చెప్పాను కదా, ఎట్లా ఆషాఢం నుంచి సంక్రాంతికి, సంక్రాంతి నుంచి మళ్ళీ ఆషాఢానికి కనుక చూసుకున్నట్లయితే ఈ 180 డిగ్రీలు తిరిగే విధానము, ఇది 180 డిగ్రీలు తిరిగే విధానము. అంటే అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక పక్షము ఇంకొక పక్షము, రెండు పక్షాలుగా విభజించడం జరిగింది. ఇది మీరు సూర్యచంద్రనాడుల యాక్టివేషన్ జరిగే విధంగానూ అన్వయించుకోండి, లేదు ఉత్తరాయణం దక్షిణాయనం అని అన్వయించుకోండి. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ ఆషాఢంలో ఎలా గుర్తిస్తారు అని అంటే ముందుగా చంద్రనాడి యాక్టివేట్ అవుతుంది. ఈ ఆషాఢంలో చంద్రనాడి యాక్టివేట్ అవుతుంది. ఓకే, అయితే ఏదైనా ఒకటి స్టార్ట్ అవ్వాలంటే ఏం చెప్పాం? శూన్యం నుండే మొదలవుతుంది. ఆషాఢం శూన్యం కదా. ఏదైనా ఒకటి మొదలవ్వాలి అంటే శూన్యం నుంచే కదా ఆరంభమవుతుంది. ఏమీ లేని చోట స్టార్ట్ అయ్యి మళ్ళీ అదే వచ్చి ఆ వ్యాసం కంప్లీట్ అవుతుంది, సంపూర్ణ వ్యాసం అవుతుంది. అవునా? అట్లా ఈ సృష్టి కూడా ఇక్కడ ఆషాఢం నుండే మొదలవుతుంది. ఇది శూన్యమైంది, ఈ శూన్యమం కదా, అందుకని ఇక్కడి నుంచే మొదలవుతుంది అనమాట ఇయర్ మొత్తంలో అని మొదలు పెడతాం. అదే నెలలో అయితే అమావాస్య నుంచి మొదలు పెడతాం, డేలో అయితే రాత్రి సమయం నుంచి మొదలు పెడతాం, మిడ్ నైట్ అనమాట. ఓకే, ఇంతవరకు అర్థమైంది కదా. ఇక్కడ నుండి అయితే ఈ సీజన్లో కొన్ని కొన్ని ఎక్స్ట్రా పాయింట్స్ ఉంటాయి ఇందులో. అంటే జ్ఞానం ఒక విధంగానే ఉండదు, భౌతికంగా ఆధ్యాత్మికంగా అనే కాదు, ఆరోగ్యపరంగా ఆచార వ్యవహారాల విధంగా కూడా ఇది చెప్పబడింది. అంటే సింబాలిక్గా చెప్తూ ఉంటారు మనకి ఈ విషయాలన్నీ. ఎట్లా అంటే ఇక్కడ నుంచి మనకి వర్షాలు, చల్లదనము, ఋతువు, ఇందులో మూడు ఋతువులు, ఈ కాలంలో మూడు ఋతువులు ఉంటాయి. అయితే ఈ పక్షంలోనే కదా ఇవన్నీ ఆరంభమవుతున్నాయి. ఇవి ఈ మొదలుకు గుర్తుగా మనం ఏం చేస్తాం, డిఫరెంట్ డిఫరెంట్ ఫెస్టివల్స్ చేసుకుంటూ ఉంటాం. అంటే అనేక రకాల పండుగలు, ఆచారాలు, తిండి, వస్త్రధారణ ఇవన్నిటికీ సంబంధించి కొన్ని నియమాలు మనకి తెలియజేయబడ్డాయి. ఎట్లా? ఇక్కడి నుంచి మొదలయ్యేటువంటి అసమతుల్యత ఎందుకు సంభవిస్తుంది అంటే, ఇప్పుడు మీరు చెప్పినట్టు వ్యాసము అని గనక అన్నట్టయితే అంతటా సమంగా వ్యాప్తి చెందాలి కదా. మరి ఆ చైతన్యం అనేటువంటిది, ఆ శక్తి అనేటువంటిది అందరికీ సమంగా ఉన్నప్పుడు అందరూ ఒక్కలాగే ఉండాలి, జ్ఞానమైనా ఆరోగ్యాలైనా ఇంకొక విధంగా అయినా అని అనుకుంటారేమో. ఇక్కడ నీ యొక్క నడవడికని బట్టి, నీ యొక్క వ్యవహార శైలిని బట్టి ఇవి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఏమవుతుందంటే తెలియని విషయాలు చాలా ఉండడం వల్ల నీకు ఏ ఆహారం తీసుకోవాలి, ఏ వస్త్రధారణ తీసుకోవాలి, ఇవన్నీ కొంతమంది ఏదో చెప్పారు, అవన్నీ మనకు అనుకూలం కాదులే అని వదిలేయడం వల్ల అసమతుల్యతలు ఏర్పడతాయి. ఇవి అందుకనే ఇవన్నీ విని వదిలేయడం కాదు, పాటించాలి. మన ఇష్టం వచ్చినట్టు ఇవన్నీ వేడుక కోసం కాదు. ఇప్పుడు నవరాత్రులు చేసుకుంటామా, లేకపోతే ఇంకొక పండగ వచ్చిందా, ఇంకొక శ్రావణ మాసం వచ్చిందా, నోములు నోస్తున్నారా, లేకపోతే అవి ఏ బట్టలు కట్టుకొని నోస్తున్నారు, ఎలా దీపాలు వెలిగిస్తున్నారు, వాటికి ఏమి నైవేద్యాలు పెడుతున్నారు, ఏమి అందరికీ పంచుతున్నారు, ఇవన్నీ కూడా మన ఆహార వ్యవహార శైలిని కేవలం ఆచార రూపంలోనే కాక సైంటిఫిక్ వేలో కూడా ఈ కాలానుగుణంగా నిర్ణయించబడినవి. అయితే ఇప్పుడు ఈ వ్యాస పౌర్ణమి ఎందుకు చేస్తున్నాము, అది సైంటిఫిక్ రీజన్ అని చెప్పాను కదా, అంటే అది కూడా ఉంది అని మీకు తెలియజేయడానికి అది వాడాను అక్కడ. అయితే వ్యాస పౌర్ణమి ఎందుకు చేస్తున్నాము, ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అని అంటే, మనకి మన పెద్దలు ఋషులు ఎంతో అద్భుతమైన నాలెడ్జీని అందించారు కదా, అనేక రూపాల్లో మార్గదర్శకత్వాన్ని కూడా సూచించారనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా గమ్యాన్ని చేరే విధానాన్ని అందించారు. అయితే ఈ వ్యాస పౌర్ణమి యొక్క విశిష్టతను గురించి ఎన్నో గోప్యమైన విషయాలు నిక్షిప్తం చేస్తున్నాయి అన్నమాట. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా, భౌతికంగా ఎన్నో రకాలుగా దీన్ని అన్వయించుకోవడం కానీ సమన్వయించుకోవడం కానీ మన చేతుల్లో ఉండే పనే. గురువులు చెప్పే ప్రతి విషయాన్ని చెప్పింది చెప్పినట్టు వింటున్నాం మేము అని అనడమే కాదండి, ఆచరించాలి, దాని లోతైన మర్మాన్ని ప్రశ్నించాలి, విశ్లేషించాలి, విమర్శించాలి, తర్కించాలి కూడా. అప్పుడే ఈ గోప్యమైనటువంటి వాటినన్నింటినీ తెలుసుకొని విచారించి, ఆస్వాదించి అనుభవించాలి. ఆ మాటలు ముచ్చట్లతో ఆగిపోకూడదు. ఇప్పుడు ఈ విధమైన జ్ఞాన సంపద మనకి మాత్రమే అందుబాటులో ఉంది కాబట్టి గురు సాంప్రదాయ రూపంలో ఆ నిధిని మనకి ఎంత కావాలో అంత తవ్వుకొని ముందు తరాల తరాలకి మనం అందించి అనుభవించేలా చేయడం అనేది మన చేతుల్లో ఉంది. అయితే మన భారతదేశంలో ఈ గురువుల యొక్క సంపదకి మనము ఎంతో పెద్దపీట వేశాము. ఓకే, అయితే ఇక్కడ నేను మీకు చెప్పాలనుకున్న విషయం ఒకటి ఇది చేసాం. ఇప్పుడు నేను చెప్పాను కదా పండగలు, ఫెస్టివల్స్ ఇవన్నీ అని, ఇవి 360 డిగ్రీల్లో కాలానుగుణంగా ఇక్కడ ఈ చైతన్యం, మూల చైతన్యం ఏదైతే ఉందో దివ్య చైతన్యం, ఆ చైతన్యం యాక్టివేట్ అయ్యేటువంటిది ఇక్కడే ఆరంభమవుతుంది, గుర్తింపబడుతుంది ఈ రోజు నుండి, ఈ పౌర్ణమి నుండి. అంటే పౌర్ణమి యొక్క విశిష్టత అనేది మీకు ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియకపోతే పౌర్ణమి యొక్క రోజు గురు పూజలు, మన గురు సాంప్రదాయాలలో గురు పూజలు, అందులోనూ సాయంత్రం పూట చంద్రమా మనసో జాతః అని, వీటన్నిటి యొక్క అంతరార్థాలు కానీ, గురువు ఏంటి, గురువు యొక్క విశిష్టత ఏంటి, అవసరం ఏంటి, ఇవన్నీ కూడా మీకు ట్రూ స్పిరిచువల్ ఇన్సైట్ అనేటువంటి ఛానల్లో గురుదేవులు మనకి ఎంతో చక్కగా వివరించారు, అక్కడ వినొచ్చు. అయితే ఈ రోజు నుండి ఒక్కొక్క డిగ్రీలో ఎక్కడెక్కడ చైతన్యం ఎక్కడ ఎంత సమస్థితిలో ఉండాలో అలా నడవడం, నడిపించడం మొదలవుతుందన్నమాట. 360 డిగ్రీలు మెయింటైన్ చేసుకుంటూ వస్తుంది ఈ రోజు నుంచి మొదలై. అయితే ఇక్కడ ఎటువంటి లోపాలు లేకుండా సృష్టి అంతటా ఈ దైవ్య చైతన్యం అనేది స్ప్రెడ్ అవుతూ వస్తుంది. అయితే ఈ ఆషాఢ పౌర్ణమి రోజే ఆవిర్భవిస్తుందని చెప్పాను కదా, మొదలనేది ఒకటి ఉందని చెప్పాను కదా, ఇదే అన్నమాట. అయితే సింబాలిక్గా దీనికి ఒక ఉదాహరణ చెప్తాను. మనకి ఈ పౌర్ణమికి, ఆషాఢ పౌర్ణమికి, వ్యాస పౌర్ణమికి ముందు 4 రోజుల ముందు తొలి ఏకాదశి అని వస్తుంది కదా పండగ. దీన్ని మన వాళ్ళు సింబాలిక్గా ఎట్లా చూపిస్తారంటే రావి ఆకు పాన్పు మీద, నీళ్ల మీద, రావి ఆకు మీద భగవానుడు పడుకున్నట్లుగా చూపిస్తారు. ఏంటి ఇక్కడ ఈ చైతన్య శక్తి ఇది ఇక్కడే ఆవిర్భవిస్తుందని చెప్పాను కదా, ఇదే మొదలని చెప్పాను కదా, అంటే బాల్యావస్థ, అది సింబాలిక్గా చెప్పడం అనమాట. ఈ చైతన్యం ఆవిర్భవించే సమయం అనమాట. సో ఇప్పుడు దీన్ని బట్టి మీకేమర్థమవుతుంది, రావి ఆకు అని పడుకున్నట్టు చూపిస్తారు కదా, దీనికి అర్థం అదనమాట, బాల్యావస్థ అని అర్థం. రావి ఆకు చైతన్యానికి గుర్తు, ఇది మీ అందరికీ తెలిసిందే. ఓకే, ఆ పాన్పు మీద పడుకున్నట్టుగా ఉంటే నీరు అనేది ఆధారం కదా, ప్రాణం. సో దీన్ని ఇంతకంటే ఎక్కువ ఇది చెప్పట్లేదు. కాకపోతే ఇక్కడ ఒక సైంటిఫిక్ రీజన్ ఇంకొకటి కూడా చెప్తాను. రావి ఆకు గురించి వచ్చింది కాబట్టి, శరీరం ప్రాబ్లమాటిక్గా ఉన్నప్పుడు, ఏదైనా అస్వస్థతకి గురైనప్పుడు కొంతమంది రావి ఆకులు వేసుకుని వాటర్ కానీ, రాగి పాత్రల్లో నీళ్లు కానీ ఎందుకు తాగుతారు అనేది ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. అయితే ఇది కూడా మనం ఎలా పడితే అలా తాగకూడదు. ఆకులు నీళ్లు తాగాలా, లేకపోతే రాగి పాత్రల్లో తాగాలా, లేకపోతే పాలు తాగాలా, ఏ సమయాల్లో తాగాలి, ఏ పక్షంలో ఏ లోపానికి ఏ విధంగా తీసుకోవాలి ఇవి అనేది కూడా ఒక ప్రత్యేకమైనటువంటి జ్ఞానమే అది. రావి ఆకులే కదా, రాగి పాత్రలో నీళ్లు పెట్టుకొని తాగేస్తే సరిపోతుంది, లేకపోతే రావి ఆకులు మరగబెట్టుకొని తాగేస్తే సరిపోతుంది అని తీసుకోకూడదండి. అందరూ చేసే పని కాదు అది. సరే, ఈ విషయం ఇంకొకసారి ప్రస్తావిద్దాం. అయితే ఇక్కడ మీకు ఇంకొకటి రావచ్చు. వ్యాసుడు అని అంటే ఈ జ్ఞానాన్ని ఏదైతే ఇప్పుడు ఈ జ్ఞానాన్ని అందించేటువంటి మూల చైతన్యం అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, మూల చైతన్యం, ప్రధాన చైతన్యం, ప్రథమ పురుషుడు, పురుష శక్తి అని చెప్పుకున్నాం కదా, ఆది గురువు అని చెప్తున్నటువంటి ఏ జ్ఞానమైతే, ఏ సంపూర్ణ జ్ఞానమైతే ఉందో ఆ జ్ఞానానికే ఈ వ్యాసుడు అని పేరు. ఆ జ్ఞానం ఈరోజు ఆవిర్భవించిన రోజు కాబట్టి ఆ గురువుని, ఆ సంపూర్ణ జ్ఞానాన్ని గురువుగా, ప్రథమ గురువుగా స్మరిస్తూ జరుపుకునే సెలబ్రేషన్. ఇక్కడ ఇంకొక చిన్న డౌట్ ఏమొస్తుందంటే మీకు, మరి వ్యాసుడు అంటే మీరు ఇలా చెప్పారు కదా, మరి మనకి చాలామంది వ్యాసుడు అవి రాశాడు, లేకపోతే వ్యాసుడు చెప్తుంటే వినాయకుడు రాశాడు అని చెప్తారు కదా మన పెద్దవాళ్ళు అంటారు. వినాయకుడు, విఘ్నేశ్వరుడు దేనికండి? మన శరీరానికి మూల చైతన్యం. విఘ్నేశ్వరుడు మీన్స్ మన శరీరానికి మూల చైతన్యం. ఈయన అసలు ఈ సృష్టి అంతటికీ కారణమైనటువంటి మూల చైతన్యం. ఈయన సంపూర్ణ జ్ఞానం, ఈయన శరీర చైతన్య జ్ఞానం. ఓకే, మీకు అర్థమైందా? అయితే ఇక్కడ సూక్ష్మ చైతన్యం అన్నమాట. వ్యాసుడు, వ్యాసము అనగానే, వ్యాసుడు అనగానే ఈ సూక్ష్మ చైతన్యం పదార్థ చైతన్యంగా మార్పు చెందడమే అన్నమాట. దీన్ని అట్లా అన్వయించి చెప్పారు. ఓకే, అయితే ఇంకా ఈజీగా అర్థమయ్యేటంటే, నీ మైండ్ కాషన్ ఇవ్వగానే నీ శరీరం ఎలా అయితే చలిస్తుందో, మైండ్ కాషన్ ఇవ్వగానే నేను దాన్ని చూడాలి. మైండ్ కాషన్ ఇస్తేనే నువ్వు ఆ వేలు కదిలిస్తావా, కాలు కదిలిస్తావా, నడుస్తావా, నుంచుంటావా, ఇదంతా జరుగుతుంది అట్లా అనమాట. ఓకే, అందుకే మన భారతదేశంలో ఈ గురు సాంప్రదాయాలకి, జ్ఞానాన్ని, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించే గురువులకి పెద్దపీఠం వేయడం జరిగింది. ఇంతటి ఈ జ్ఞానాన్ని స్మరించుకుంటూ ఈ జ్ఞానాన్ని తెలియజేసినటువంటి గురుదేవులకి వారి చరణారవిందాలకు నమస్కరిస్తూ ఈ విషయాన్ని ఇక్కడతో చేస్తున్నాను. మీ యొక్క వ్యవహార శైలిని బట్టి, అనుకూలతను బట్టి ఈ రోజును మీరు ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటారు, ఏ విధంగా ధ్యానం చేసుకుంటారా, పూజలు చేసుకుంటారా, లేకపోతే గురువులని ఈ జ్ఞానాన్ని అందించడానికి, తెలుసుకోవడానికి కారణమైనటువంటి మీ జ్ఞాన గురువులని ఏ విధంగా సత్కరించుకుంటారు, కృతజ్ఞతలు తెలుపుకుంటారు అనేది మీ మీ అనుకూలత, మీ వ్యవహార శైలిని బట్టి, సుముఖతని బట్టి ఆచరించండి. జై గురుదేవ. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురురేవ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సర్వం గురుస్వరూపం.